విఘ్నేశ్వరుణ్ణి గురించి మనము ఎన్ని విశేషాలు చెప్పుకున్నా ఇంకా ఎన్నో చెప్పుకోవలసియే ఉంటూ ఉంటుంది. కారణం, అనేక యుగములయందు ఎప్పటి కాలము ఈ భూమండలం ఎప్పుడు పుట్టిందో అప్పటి నుంచి కూడా తొట్ట తొలి దైవము విఘ్నేశ్వరుడు. అందువలన భూమండలము పుట్టుటకు ముందు అనేక కల్పములలో ఆయన ఆరాధింపబడుతూ ఉన్నాడు. ధ్యాయేత్ సింహగతం వినాయకమముం దిగ్బాహుమాద్యే యుగే త్రేతాయాంతు గజాననం త్రేతాయాంతు మయూరవాహనమముం షడ్బాహుకం సిద్ధిదం ద్వాపర్యేతు గజాననం యుగభుజం రక్తాంగరాగం విభుం తుర్యేతు ద్విభుజం సితాంగరుచిరం సర్వార్థదం సర్వదా. నాలుగు యుగములందు అనేక కల్పములయందు కూడా గణాధిపతి పూజింపబడుతూ ఉన్నాడు. ఆద్యే యుగే మొట్టమొదటి కృతయుగములో ఆయన సింహవాహనుడై చరిస్తూ ఉండేవాడట. ఆ యుగములో, కృతయుగములో సింహమే వాహనము గణాధిపతికి. అటువంటి వాడు ఆయనకు నాలుగు బాహువులుండేవిట అప్పుడు. తరువాత త్రేతాయుగములో షడ్బాహుకం, ఆరు భుజములతో ప్రసిద్ధిగాంచాడట. ద్వాపర యుగములో ద్విభుజము, కలియుగములోనూ ద్విభుజుడు. ఇలా గణాధిపతి ప్రసిద్ధి చెందాడు అని చెప్తూ ఉన్నారు. తెలుపు ఎరుపు వర్ణములతో ప్రసిద్ధి చెందాడు. కలియుగము కాబట్టి అనేక బాహువులతో, అనేక బాహూదర వక్త్రనేత్రం అని భగవద్గీతలో ఎలా చెబుతాడో అలా విరాట్ స్వరూపి అయి గణాధిపతి కలియుగములో వెలుగొందుతూ ఉన్నాడు. ఆయన పూజలు అందుకుంటూ ఉన్నాడు. కలియుగములో విశేషంగా శీఘ్ర వరప్రసాది గణాధిపతి, క్షిప్ర గణపతి అంటారు. క్షిప్రం అంటే వేగము. క్షిప్రముగా వేగముగా వరాలు ప్రసాదించే దైవతం ఎవరయ్యా కలియుగములో అంటే చండీదేవి గణపతి అన్నారు. కలవు చండీ వినాయకవు అన్నారు. అటువంటి గణాధిపతిని మనము ఆరాధించేవానికి ఆరాధించే కొలది. కేవలము మానవ మాత్రులమే కాదు కదా, మనం గతంలో చెప్పుకున్నాం, ఇంద్రుని వాహనము దేవేంద్రుడు పల్లకి ఆయన పుష్పక విమానములో బయలుదేరితే పరీక్షార్థము పుష్పక విమానము కిందికి దిగిపోయిందట. నారదుల వారు అడిగారు, నారదుల వారు, ఏమయ్యా దేవేంద్ర, ఇక్కడ ఏదో భూమండలములో విహరించడానికి దిగినట్టున్నావే అన్నాడు. ఆయన కూడా కిందికి దిగి వచ్చాడు. లేదు లేదు మహర్షి, నేను ఆకాశంలో వెళుతూ ఉన్నాను, అయితే దీనికి ఏదో తపస్సు లోపమైనది, అందువల్ల ఇది నేలకు దిగినది, నా సంకల్పము లేకనే అని నారదుల వారితో చెబితే, నారదుల వారు మళ్ళీ ఇది విమానము యథాపూర్వముగా శక్తిమంతంగా ఆకాశములో ఎలా ప్రయాణిస్తుంది అంటే ఒక మాట చెప్పాడు. అంగారక చతుర్థి వ్రతము ఏ మహాత్ముడైతే చేస్తాడో ఆ మహాత్ముడు అంగారక చతుర్థి వ్రత ఫలాన్ని సమర్పిస్తున్నాను అని ఆ వ్రతఫలాన్ని సమర్పిస్తే ఆ వ్రతఫలముతో ఇది మళ్ళీ ఆకాశయానము చెయ్యగలుగుతుంది అని నారద మహర్షి చెబితే, భటులను ఆయనతో ఉన్నటువంటి దేవదూతలను పంపించి ఒక ఇంటిలో ఆ అంగారక చతుర్థి వ్రతాన్ని చేస్తూ ఉన్నారు. ఆ ఒక మహిళ, మన భారతదేశంలో కులాలు గోత్రాలు ఇవన్నీ ఉన్నప్పటికీ భేదబుద్ధి కోసము లేవు అవన్నీ. ఒక సామాన్య మహిళ, సామాన్యమైన కులములో పుట్టినటువంటి ఒక స్త్రీ ఈ అంగారక చతుర్థి వ్రతాన్ని చేస్తూ ఉంటే ఆమె వచ్చి ఆ వ్రత ఫలాన్ని సమర్పించింది దేవేంద్రుడికి. దేవేంద్రుడు, తల్లి నీవు మహాత్మురాలివి, నీ అనుగ్రహము వలన నా విమానము ఈ పుష్పకము మళ్ళీ ఆకాశ మార్గానికి వెళ్ళేటువంటి శక్తి కలుగుతూ ఉన్నది, అందువల్ల నీవు కూడా ఇందులో ప్రయాణ అర్హురాలివి, నీకన్నా పుణ్యాత్మురాలు ఎవరున్నారు, ఇంత విమానమునే కదిలించగల పుణ్యమును నువ్వు ధారపోసావు, ఆ విఘ్నేశ్వరుడి అనుగ్రహము అసాధారణము నీయందు, ఆయన అనుగ్రహము దేవతలమైన మాకు కూడా ఉన్నది కావాలి, అటువంటి తల్లివి నీవు కూడా స్వర్గలోకానికి మాతో పాటు రమ్మని ఆహ్వానించి దేవదుందుభులతో ఆమెను కూడా తీసుకుని వెళ్ళాడట దేవేంద్రుడు.